హాయ్ అండి, welcome back to one more long video. So ఈ వీడియోలో ఏంటంటే day two of birthday shopping అనమాట. సో మేము వచ్చేసి గిఫ్ట్స్ అయితే తీసుకుందామని వచ్చాము. రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇస్తాం కదా, సో దానికి ఇది వచ్చేసి బేగం బజార్ అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ ముందైతే గిఫ్ట్స్ చూద్దామని చెప్పి అయితే వచ్చాము. ఇక్కడ అజీజ్ ప్లాజా అని చెప్పి మొత్తం మనకు అన్నీ ఇక్కడే దొరుకుతాయి. మనం వేరే వేరే షాప్స్కి వెళ్ళి వెతకాల్సినంత అవసరం అయితే లేదు. సో ప్రతిదీ కూడా మనం ఇక్కడే పర్చేస్ చేయొచ్చు. అండ్ రీజనబుల్ ప్రైస్, చాలామందికి తెలిసే ఉంటుంది బేగం బజార్ అంటే చాలా తక్కువకి వస్తాయని చెప్పేసి. సో ఇక్కడ బ్యాంగిల్స్ చూడండి, ఎన్ని రకాల బ్యాంగిల్స్ అయితే ఉన్నాయో. నేను రావడం అయితే ఫస్ట్ టైము. ఎన్నిసార్లు మా హస్బెండ్ నేను అడిగినా కూడా కొంచెము కుదరట్లేదు, ఆఫీస్ ఉంటుంది కదా అందుకని చెప్పి అయితే ఎప్పుడు తీసుకురాలేమన్నమాట. సో ఇప్పుడైనా బర్త్డే బుడ్డదాని బర్త్డే షాపింగ్ కోసం అని చెప్పి అయితే వచ్చాము. సో సరే అవన్నీ వాటిల్లోకి వెళ్తే అప్పుడే ఇంకా గిఫ్ట్స్ తీసుకోవడం అవ్వదు, లేట్ అయిపోతుంది అని చెప్పి ముందు గిఫ్ట్స్ చూద్దామని అయితే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ముందు గ్లాస్ ఐటమ్ అయితే చూసాము, చాలా బాగున్నాయి. టీ కప్స్, మనం స్నాక్స్ పెట్టుకోవడానికి అట్లా చాలా బాగా వచ్చాయి. సో ఒక్కొక్క పీస్ ఒక్కొక్కటి అయితే seventy five rupees, sixty five rupees అట్లా ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి ఒక్క పీస్ సెవెన్ రూపీస్ అండ్ మొత్తం మనకి ఇట్లా ప్యాక్ అనమాట. కానీ ఇలాగ కూడా ఇవ్వరంట, మనకి బల్క్గా అయితేనే ఇస్తారు అని చెప్పేసి అన్నారు. ఎట్లా అంటే ఒక ట్వంటీ ఫైవ్ పీసెస్ బల్క్గా అట్లా అయితేనే ఇస్తారంట, మనకి విడిగా అయితే ఇవ్వరంట. ఇవి చూసాము, సింగిల్గా ఇస్తారేమో అన్ని తీసుకుంటున్నాం కదా అని చెప్పి అనుకున్నాం, కానీ అట్లా కూడా ఇవ్వమండి, మీరు ఎన్ని తీసుకున్నా సరే అట్లా విడిగా అయితే ఇవ్వము అని చెప్పి అన్నారు. సో అందుకని చెప్పి మళ్ళీ అక్కడే వదిలేసి వచ్చేసామన్నమాట. కానీ మాకు అంటే మా అత్తయ్య గ్లాస్ ఐటమ్ అయితే వద్దు పగిలిపోతాయి అన్నట్టు అన్నారనమాట. సో అందుకని చెప్పి వద్దు అని చెప్పి మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. సో కిందకు వచ్చిన తర్వాత మళ్ళీ మాకు ఈ షాప్ అయితే కనిపించింది అనమాట. ఇప్పుడు అందరూ రాగివి ఇస్తున్నారు కదా బౌల్స్ టైప్, అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఆ బౌల్స్ టైప్ అయితే చూద్దామని అనుకున్నాం అనమాట. కానీ అంత చిన్న బౌలే each piece one fifty rupees, one eighty rupees అట్లా చెప్తున్నారు. ఈ పీస్ కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అట్లా చెప్తున్నారనమాట. సో మాకు ప్రైస్ ఎక్కువ అనిపించింది. సో అందుకని చెప్పి ఇంకా తీసుకొస్తాము వెయిట్ చేయండి అని అన్నారనమాట. సో సరే ఒకసారి షాప్ అంతా చూద్దామని చెప్పి అయితే చూస్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి సీతారాముల విగ్రహాలు కానీ అన్ని విగ్రహాలు అయితే చాలా ఉన్నాయండి. అసలు చాలా బాగున్నాయి. మనకి మన సొంత ఇల్లు ఉండి ఒక డూప్లెక్స్ హౌస్ ఉంటే మనం మంచిగా పెట్టుకోవచ్చు అని అనిపించింది నాకైతే. సో ఇక్కడ చూడండి విగ్రహాలు ఎన్ని రకాల విగ్రహాలు ఉన్నాయో, అన్ని దేవుళ్ళు ఉన్నాయన్నమాట. ఆ దేవుడు లేడు ఈ దేవుడు లేడు అనుకుంటాకలేదు, ప్రతి దేవుడు ఉన్నాయి. అండ్ ఇక్కడ వరాహ అవతారం అంటే విష్ణుమూర్తి అవతారాలు ఉంటాయి కదా, ఆ అవతారాలన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి విఘ్నేశ్వరుడు, లక్ష్మీ గణపతి అట్లా ఉంటాయి కదా సెట్స్, అవన్నీ ఉన్నాయన్నమాట. నరసింహస్వామి, నటరాజస్వామి అన్ని రకాల దేవుళ్ళు అయితే ఉన్నారు. మనకి ఎక్కువ అంటే గుళ్ళల్లో ప్రతిష్ఠిస్తారు కదా, ఆ టైప్ అయితే ఉన్నాయన్నమాట విగ్రహాలన్నీ. సో ఇక్కడ మా బుడతల్లి కూడా ఈ బొమ్మలన్నీ చూసి మంచిగా ఎంజాయ్ అయితే చేస్తుంది. అండ్ ఇక్కడ చాలా రకాల విగ్రహాలు అయితే ఉన్నాయి. సో ఎవరన్నా విగ్రహాలు కావాలి అనుకుంటే మ్యాక్సిమం ఇక్కడికైతే రావచ్చు. చిన్న విగ్రహం నుండి మనకి పెద్ద విగ్రహాల వరకు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ వీళ్ళది ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. ఇక్కడ అదే చెప్తున్నారనమాట నాకు, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, దాంట్లో ఫాలో అవ్వండి. ఫాలో అయితే మీకు ఏది కావాలనుకున్నా దాంట్లో మాకు మెసేజ్ చేస్తే డైరెక్ట్ మీకు ఆన్లైన్ డెలివరీ చేస్తాము అని చెప్పి అయితే చెప్తున్నారనమాట. సో ఇది ఇక్కడ వచ్చేసి మా బుడతల్లి చూడండి చిట్టి చిట్టిగా అడుగులైతే వేస్తుంది. సో ఇంకా వన్ ఇయర్ అవ్వలేదు, వన్ ఇయర్ బిలోనే తను అడుగులైతే వేసేస్తుంది అనమాట. సో దాన్ని చేపట్టుకుని నడిపించొద్దంట, అదే నడుస్తుందంట. బయటికి అవుట్డోర్ వైపు వెళ్ళిపోతుంది, మళ్ళీ బ్యాక్కి తీసుకొచ్చి నిలబెడుతున్నా దాన్ని ఎంత డైవర్ట్ చేసినా డైవర్ట్ అవ్వట్లే అనమాట. మళ్ళీ పద్దాక బయటికి వెళ్ళిపోతానే ఉంటుంది. సో దాంతో ఒక పెద్ద స్టన్స్ అవన్నీ అయ్యాయి అనమాట మాకు అక్కడ. అందులో తనకి ఫుల్ ఫీవరు. ఆ రోజే మేము హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ తీసుకుని ఆ మెడిసిన్ అంతా వేసి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట గిఫ్ట్స్ తీసుకోవడానికి, ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పి. సో ఇక్కడ వాళ్ళు వేరే ఐటమ్స్ తీసుకొస్తాను చూడండి అని చెప్పి అన్నారని చెప్పి వెయిటింగ్ అయితే చేస్తున్నాం అనమాట ఇక్కడ. సో అక్కడ ఏదో బాక్స్ ఉంటే ఆ బాక్స్ ఇచ్చాను, ఆ బాక్స్తో కాసేపు ఆడింది, మళ్ళీ డైవర్ట్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఏది తీసుకోవాలన్నా సరే మనం వెయిట్ వెయిట్ని బట్టి తీసుకోవాలన్నమాట ఏదైనా కూడా. సో ఇది వచ్చేసి ఎంతో వెయిట్ ఉంది, ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా చెప్పారనమాట. సో మా వదిన ఎక్కువ దేవుడికి సంబంధించి చేస్తూ ఉంటారు, సో అందుకని అక్కడైతే చూస్తున్నారనమాట. చూడండి బుజ్జి బుజ్జి విగ్రహాలు చిన్ని చిన్నవి ఎంత బాగున్నాయో, నాకైతే బాగా నచ్చాయి. సో మనకి తీసుకుందామంటే మాది పెద్ద దేవుడిది కాదు, చాలా చిన్నదనమాట. సో దాంట్లో పట్టవు కూడా అవి. సో ఇక్కడ మా బుడతల్లి చూడండి ఎంత చక్కగా చూస్తుందో అవన్నీ. ఆయన ఏంటో చెప్తుంటే అటు వింటుంది, అండ్ ఇక్కడ ఇవేంటో చూస్తుందన్నమాట ఇంట్రెస్ట్గా. వాళ్ళ డాడీను ఆ అమ్మగారు ఇద్దరు అయితే చూస్తున్నారు అవి. సో మేము మా వదిన అయితే ఇంటి దగ్గర నుండి పాప కోసం అని చెప్పి బాక్స్ అయితే తీసుకొచ్చిందనమాట. రైస్ అండ్ పప్పు కలిపి తీసుకొచ్చింది. సో అది నోట్లో పెడితే తినదంట, దానికి హ్యాండ్కి ఇస్తేనే తింటాను అని చెప్పి అందని చెప్పి కొంచెం దాంట్లో రైస్ వేస్తే ట్రై చేస్తుంది. అది తీసుకుని నోట్లో పెట్టుకుందామని ట్రై చేస్తుంది, కానీ ఫైనల్గా ఒక్క మెతుకైతే వెళ్తుంది దాని నోట్లోకి. సో ఇంకా అలా దానికి తినిపించేసామన్నమాట. తినిపించిన తర్వాత ఇంకా అక్కడ మాకు ఏమీ నచ్చలేదు, అండ్ వాళ్ళు తీసుకొచ్చినా కూడా ప్రైస్ ఎక్కువ చెప్పారని ఇంకా వద్దని మళ్ళీ బయటకు వచ్చేసామన్నమాట. సో ఈలోపు అక్కడ మాకు కార్స్ అయితే కనిపించాయి. ఆల్రెడీ ఒక కార్ వీడియో ఉంటుంది, బుడ్డదాంది చాలా ఎంజాయ్ చేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది అనమాట. సో మా మమ్మీ అండ్ మా తమ్ముడు కూడా అట్లాంటిది కొనాలి బర్త్డేకి అని చెప్పి ఫిక్స్ అయిపోయారనమాట. సో అందుకని చెప్పి మా మమ్మీ పట్టుతో మా తమ్ముడు పట్టుతో ఇప్పుడైతే కొంటున్నాం అనమాట ఈ కారు.
సో, చాలా కార్లు అయితే చూసాము. ఫైనల్గా ఒక కార్ అయితే ఫైనల్ చేసాము. ఒక కార్ అయితే నచ్చింది. అది ఏ కలరు, ఏ కారు అనేది నేను బర్త్డే అప్పుడు మీకు ఖచ్చితంగా ఆ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. అండ్ మళ్ళీ ఇంకొక షాప్కి వచ్చామన్నమాట గిఫ్ట్స్ కోసము. సో ఇక్కడ వచ్చేసి మొత్తము పింగాణి అండ్ గ్లాస్ వేరే ఉంటుంది అనమాట. సో the ఇక్కడ ఈ షాప్లో మాత్రం ఫైనల్గా అయితే మేమైతే గిఫ్ట్స్ అయితే తీసుకున్నాము. ఆ గిఫ్ట్స్ ఏంటి అనేది నేను బర్త్డే అప్పుడు మీకైతే చూపిస్తాను. అండ్ ఇక్కడ చాలా రకాల బొమ్మలు, ఎంత క్యూట్ క్యూట్ బొమ్మలు ఉన్నాయో చూడండి. అండ్ రాగివి కూడా ఉన్నాయన్నమాట, కానీ రేట్ ఎక్కువ ఉంది. అండ్ స్టెయిన్లెస్ స్టీల్ అన్నీ ఉన్నాయి. మనకి ఏదైనా సరే ఈజీగా దొరికేస్తాయి అన్నమాట ఈ షాప్లో. సో అండ్ మనకి కిచెన్ వేరు సెపరేట్ కిచెన్ ఉంటుంది చూడండి, ఓపెన్ కిచెన్ ఉండి సెపరేట్ కిచెన్ ఉండి మంచి డైనింగ్ ఏరియా ఉన్న వాళ్ళకైతే ఇక్కడ చాలా బాగున్నాయి అన్నమాట ఐటమ్స్. అంటే సాల్ట్ వేసుకోవడానికి, పెప్పర్ వేసుకోవడానికి స్టాండ్ వచ్చి దాంట్లో పెట్టి అసలు చాలా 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 బాగున్నాయి అన్నమాట. నాకైతే బాగా నచ్చాయి. కానీ తీసుకుందామంటే మన ఈ రెంటెడ్ హౌసెస్, మనం ఓన్ హౌస్ కట్టుకున్నప్పుడు తీసుకోవచ్చులే అని అనుకున్నా అనమాట ఇంకా నేను. సో చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ చూడండి, ఎంత క్యూట్గా ఉన్నాయి ఈ బొమ్మలు. అండ్ ఫైనల్గా అయితే పిల్లలు, చిన్నపిల్లలు కూడా వస్తారు కదా, అసలు మెయిన్ మా బుడ్డీది కదా బర్త్డే, అందుకని చెప్పి పిల్లలకు కూడా రిటర్న్ గిఫ్ట్స్ అయితే తీసుకున్నాం అనమాట. పెన్స్, పెన్సిల్స్ అవన్నీ కూడా. సో అవి ఏమేమి తీసుకున్నామో, అవి ఎట్లా ప్యాక్ చేసాం అనేది కూడా నేనైతే ఒక వీడియోలో అయితే చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి మేము పాపకి కానీ అండ్ మా వదిన తీసుకుందామని చెప్పి అయితే వచ్చారనమాట. సో పాపకైతే నేను ఒక నెక్ సెట్ అయితే తీసుకున్నాను. ఫ్రాక్ మీదకి సెట్ అయ్యేలాగా ఒక నెక్ సెట్ తీసుకున్నాను. మా వదిన అంతకుముందు వచ్చినప్పుడు ఏదో చూసారంట, సో అది తీసుకుందాము, అప్పుడు మనీ లేవని రిటర్న్ తిరిగి వెళ్ళిపోయారు. ఇప్పుడు తీసుకుందామని చెప్పి అయితే వచ్చారు. ఇక్కడైతే చాలా రకాల నెక్లెసెస్ కానివ్వండి, చాలా రకాలు ఉంటాయి, లేనిదంటూ ఏదీ లేదు. అండ్ వడ్లానం కూడా స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా ఉన్నాయన్నమాట. నాకైతే బాగా నచ్చాయి. కానీ మనం ఎంత హెవీ పెట్టంలే, అయినా ఎందుకు ఇంకా అని చెప్పి నేనైతే తీసుకోలే అనమాట ఏది కూడా. నాకు ఆల్రెడీ ఉంది నా ప్లానింగ్లో నేనున్నా. సో అందుకని నేనైతే అసలు అక్కడ ఏం తీసుకోలేదు. మా పాపకి మాత్రం ఒక నెక్ సెట్ అయితే తీసుకున్నాను ఫ్రాక్ మీదకి. అండ్ మా వదిన తీసుకున్నారు. అండ్ మా చిన్న వదిన వాళ్ళ పిల్లలకైతే నేనైతే తీసుకున్నాను అనమాట. ఫ్రాక్స్ మీదకి సెట్ అయ్యేలాగా ఒక టూ చైన్స్ ఇద్దరికి సేమ్ ఒకటే లాంటివి అయితే తీసుకున్నాను. సో చాలా తక్కువ ప్రైస్ ఉంటాయి. వన్ వన్ హండ్రెడ్ నుండి మనకి ఇక్కడ స్టార్ట్ అనమాట. ఇయర్ రింగ్సే కానివ్వండి, చైన్స్ మెల్ల వేసుకునే నెక్ సెట్సే కానివ్వండి, అసలు చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చాయి. ఒక్కసారి మీరైతే ట్రై చేయండి. చోప్రా అని చెప్పి ఉంటుందన్నమాట. సో ఇది మీకు బేగం బజార్లో అయితే ఉంటుంది. సో ఫైనల్గా అయితే మేమైతే ఇంటికి రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. ఇంటికి బయలుదేరేసరికి ఎయిట్ అట్లా అయిపోయిందనమాట. సో మేము ఎప్పుడో మార్నింగ్ వచ్చాము, నైట్ చాలా టైం అయితే అయిపోయింది.
ఫైనల్గా అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. సో అంతే అండి ఇంక ఈ వీడియో. Bye bye.